Red gold, ఎర్ర బంగారం, భూమిపైన పండే అత్యంత ఖరీదైన మొక్క.
ఆగు, దానికి ఇది పెట్టలేదు అన్న, ఉండు ఒక నిమిషం. అన్న ఏదో చెప్తున్నాడు, ఒక నిమిషం.
చెప్పని మనం
మైక్ ఇచ్చేద్దాం.
100% స్ట్రైక్ రేట్తో వెళ్తున్న ఏకైక సంస్థ. వెంచర్ వేసిన 100 ఎకరాలు కూడా ఒక్క రోజులో క్లోజ్ చేస్తున్న ఘనత ఉన్న సంస్థ భారతదేశంలో ఏదైనా ఉంది అంటే అది కేవలం నవిసా ప్రొడక్ట్స్ వారికి మాత్రమే సొంతం. దాని నిదర్శనం మా ఈ డెవలప్మెంట్స్ మీకు కనబడుతున్నాయి మీ కంటి దగ్గర.
అయ్యా.
ఆ వెంచరు లేదు, ఈ వెంచరు లేదు, ఏ వెంచర్ అయినా ఎక్కడైనా ఎలాగైనా సరే ఇలా తీసుకొచ్చే బాధ్యత మాది. కస్టమర్లకు రిటర్న్స్ ఇచ్చే బాధ్యత మాది. చెప్పిందే చేస్తాం, చేసేదే చెప్తాం. చిన్న పెట్టుబడి పెట్టి మీరు ఒక అడుగు ముందుకు వేయండి, మిమ్మల్ని 100 అడుగులు ముందుకు తీసుకెళ్లే బాధ్యత మాది. Join NSP, grow rich. Thank you.